Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మాటిండ్ల గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేకాధికారి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని గ్రామ ప్రజలకు వినిపించారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు దశలవారీగా అందజేస్తామని తెలియజేశారు. ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను, రైతులను మోసం చేస్తున్నట్లు మాజీ సర్పంచ్ నారాయణ మండిపడ్డారు. పోలీసుల సమక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అమలు చేయడం విడ్డూరంగా ఉందని, గ్రామంలోని ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందలేదని మండిపడ్డారు. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పథకాలు అమలు చేయాలన్నారు.
అందుతాయి, ఆందోళన చెందవద్దు. అర్హులైన వాళ్లకు తప్పకుండా వస్తాయి. అనర్హులు ఉంటే మాత్రం వాళ్ళని తీ- ఎట్లయినా తీసేస్తారు. అది ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఇప్పుడు ఈ లిస్టులో పేరు రాలేదు, మాకు రాలేదు అని చెప్పేసి అనుకోకూడదు. ఇప్పుడు కూడా ఎవరైనా by mistake in case of ఎవరైనా అయితే కూడా వాళ్ళ అప్లికేషన్ కూడా తీసుకొని ఇంక్లూడ్ కూడా చేస్తారు అదంతా కూడా. అందుకొరకు ఎటువంటి ఆందోళన చెందకూడదు. ఇది ఓన్లీ మాటిండ్ల విలేజ్కి సంబంధించినటువంటి కార్యక్రమం మాత్రం, వేరే ఊరోళ్ళకు లేదు ఇది.